జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో నామినేషన్ వేస్తున్న సందర్భంగా అనపర్తి నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు నాయకత్వంలో పెద్దపూడి బిక్కవోలు మండలం అధ్యక్షులు నాగిరెడ్డి వీరాస్వామి, ఇందల వీరబాబు ఆధ్వర్యంలో అఖండ మెజార్టీతో గెలవాలని వినాయక ఆలయంలో పూజలు నిర్వహించి అనంతరం ర్యాలీగా పిఠాపురం తరలి వెళ్లారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు పాల్గొన్నారు.
నీకే చెప్తున్నారు మనీ.
జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఈరోజు అనపర్తి నియోజకవర్గం శ్రీ పిఠాపురం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నామినేషన్ కార్యక్రమానికి మా ఇన్ఛార్జ్ శ్రీ మర్రెడ్డి శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు అనపర్తి నియోజకవర్గం నుంచి జన సైనికులు కార్యకర్తలు అందరూ భారీగా ర్యాలీగా బయలుదేరడం జరిగింది. ఈ కార్యక్రమం బీజేపీ, జనసేన, తెలుగుదేశం అందరూ కలిపి విజయవంతం చేకూర్చాలని కోరుతున్నాను. అలాగే ఇప్పుడు మా మండల అధ్యక్షులు శ్రీ వీరస్వామి గారు, మన ఇందాల వీరబాబు గారు, వాళ్ళు కూడా మండల అధ్యక్షులు మాట్లాడతారు. జై జనసేన.
జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నామినేషన్ సందర్భంగా బిక్కవోలు గ్రామంలో ప్రసిద్ధి చెందిన శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకుని తదుపరి కార్యక్రమం అనపర్తి గారి గురించి బైక్ ర్యాలీగా పిఠాపురం బయలుదేరడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో నామినేషన్ వేస్తున్న సందర్భంగా ప్రసిద్ధ బిక్కవోలు గణపతి ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి మర్రెడ్డి శ్రీనివాస్ గారి నాయకత్వంలో మరి పెదపూడి బిక్కవోలు మండలం నుంచి భారీగా జన సైనికులు ర్యాలీగా ఈరోజు నామినేషన్ కార్యక్రమానికి బయలుదేరడం జరుగుతుంది. అదేవిధంగా శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు భారీ మెజారిటీతో గెలవాలని కాంక్షిస్తూ ఈరోజు
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం శ్రీనివాస గారి నాయకత్వం శ్రీనివాస గారి నాయకత్వం జై జనసేన!
వర్ధిల్లాలి! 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 జై జనసేన!
జై టీడీపీ!
జై టీడీపీ!
జై బీజేపీ!
జై బీజేపీ!